కొట్టే సాయి ప్రసాద్ గారు మనందరికీ తెలిసిన వ్యక్తే. ఎందుకంటే ఈయన పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చేది అప్పటి సిఐ srikalahasti సిఐ అంజు యాదవ్ గారు ఎక్కువ గుర్తొస్తారు. ఎందుకనంటే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తున్న ఒక జనసేన కార్యకర్త మీద చెయ్యి చేసుకుని అవమానించి దాడి చేశారు. పబ్లిక్గా ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేస్తుంటే దాడి చేసిన సిఐ అంజు యాదవ్ గారు గుర్తొస్తారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో ఏదో కార్యక్రమంలో ఉండి, అది కూడా ప్రజలకు సంబంధించిన కార్యక్రమంలో ఉండి ఆ రోజు స్పందించి
మహిళా అధికారిని ఎవరో కూర్చోబెట్టి రెండు చెంపలు కొడుతుంటే ఇలా ఉన్నాడు అంతే, స్థిరంగా ఇలా నుంచొని ఉన్నాడు అంతే, కదలకుండా. అది ఏమి సూచిస్తుంది తెలుసా? అది సిద్ధాంతంతో ఒళ్ళు గట్టి పడిపోయిందని అర్థం. అది అబ్బాయి ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు కొట్టుకో, చంపుకో, తల తీసేసుకో, నేనైతే కదలను. ఇలాంటి వాళ్ళు 1,00,000 మంది తయారైతే ఒక్క జగ్గుబాయి ఏం చేయగలడు? మీరు ఆలోచించండి.
నెక్స్ట్ డేనే తిరుపతి ఎస్పీ గారికి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసి కొట్టే సాయి ప్రసాద్ గారి మీద జరిగిన దాడిని ఖండించారు పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకున్నారు. ఆయన కోరుకున్నది ఒకటే, ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన నాయకుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా తప్పును తప్పు అని ఖండించాలి, నిస్వార్థమైన రాజకీయాలు చేయాలి, కులమత భేదాలు ప్రాంత భేదాలు లేని రాజకీయం చేయాలి. అదేవిధంగా అవినీతి అక్రమాలు ఎక్కడ జరుగుతున్నా కానీ, సొంత ఫ్యామిలీలో తమ్ముడు తప్పు చేసినా కానీ క్వశ్చన్ చేయాలి, ప్రశ్నించాలి, నిర్భయంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. జనసేన పార్టీ ఆశయాలు సిద్ధాంతాలు అవే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తుంటారు. అవి దృష్టిలో పెట్టుకుని కొట్టే సాయి ప్రసాద్ గారు ఆ రోజు అంజు యాదవ్ గారు ఒక సిఐ దాడి చేస్తుంటే కూడా ఇలా చేతులు కట్టుకుని అలా ఉండిపోయారు, నిలబడిపోయారు. ఎదురు దాడి చేయలేదు, ఒక్క మాట పల్లెత్తి అనలేదు. ఎందుకనంటే ఆయన ఒక నిస్వార్థ జన సైనికుడు. ఒక జన సైనికుడు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తుంటే దాడి చేసిన వ్యక్తి బలవుతారు కానీ నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా నీతి నిజాయితీగా ఉన్న వ్యక్తి ఎందుకు బలవుతారు? ఈ రోజు అదే శ్రీకాళహస్తిలో ఆయనకి ఒక గౌరవప్రదమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ రోజు ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా చేతులు కట్టుకుని ఒక సిఐ దాడి చేస్తుందని చెప్పేసి ఎదురు దాడో లేకపోతే నిరసన స్లోగన్స్ ఇవ్వడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొట్టే పనులు ఆయన చేయలేదు. సో ప్రతి జన సైనికుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, పక్కా ఇతర రాష్ట్రాల్లో ఉన్న జన సైనికులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే కొట్టే సాయి ప్రసాద్ గారిని చూసి నేర్చుకోవాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు తీసుకెళ్ళాలి, ప్రతి ప్రజా సమస్య మీద స్పందించాలి. పవన్ కళ్యాణ్ గారిని నిస్వార్థంగా ఆయన పరిపాలిస్తూ ఆయన జేబులో డబ్బులు, ఆయన జీతాలు తీసుకొచ్చి ప్రజలకు పంచిపెడుతుంటే ఆయన ఏ ఒక్కరు మాట అన్నా కానీ ఇమ్మీడియట్గా ఖండించాలి. అలా కాకుండా పదవులు తీసుకుంటాం, అధికారం తీసుకుంటాం, మేము చేతులు కట్టుకుని మా దందాలు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి పేరుని, జనసేన పార్టీ పేరుని వాడుకుని మేము దోపిడీ దుర్మార్గాలు చేస్తాం, దందాలు చేస్తాం అనే వాళ్ళు ఎవరున్నా సరే దయచేసి వెళ్ళిపోండి. మీరు వెళ్ళిపోకపోయినా కానీ ఈ కమిటీలు వేస్తారు, అప్పుడు మిమ్మల్ని పీకేస్తారు. అప్పటి వరకు మీరున్న వెంట్రుక ముక్కతో సమానం అనమాట మాలాంటి వాళ్ళందరికీ కూడా.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క నిస్వార్థ జన సైనికుడిని ఇబ్బంది పెడుతున్న ప్రతి నాయకుడిని కూడా త్వరలో పీకి పారేస్తున్నారు జనసేన పార్టీ నుంచి. అది తెలుసుకుని ఆచితూచి మలగండి ఇప్పటికైనా సరే. ఇప్పుడు వ్యతిరేకంగా గ్రూపులు కట్టి పాలిటిక్స్ చేసి ఏదో సునకానందం పొందుతున్నారు, కానీ రాబోయే 1-2 నెలల తర్వాత మీ నిజస్వరూపం పవన్ కళ్యాణ్ గారి కమిటీల్లోనే బయటపడుతుంది. ఆ కమిటీల్లో పేర్లు ఎవరు వస్తాయో, ఎవరు పోతారో, ఎవరు దోపిడీ దుర్మార్గాలు చేశారో ఆ రోజు బయట పెడతాం. జై జనసేన, జై హింద్.